Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సంప్రదాయాల్లో ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి ఆ సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఇవాళ కార్యక్రమంలో మీకు అనేక విషయాలను తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పి రమాదేవి గారు. మరి మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ అలాగే మనకి శనివారం అనగానే మనకి వెంకటేశ్వర స్వామి గుర్తొస్తూ ఉంటారు.
నమస్తే అమ్మా.
చాలామందికి కూడా ఇలా వెలుపుగానే అలా వెళ్తూ ఉంటారు కదమ్మా. మరి వెళ్ళినప్పుడు యాలకుల మాల సమర్పిస్తూ ఉంటున్నారు కదా, మరి ఆ వివరాలు ఒకసారి తెలియచేయండి అమ్మ, దాని వెనకాల ఉన్న పరమార్థం ఏంటి అని.
యాలకల మాల ఎవరు సమర్పించాలి, ఎవరు ఎటువంటి పరిహారానికి మనం ఈ యాలకల మాలని వాడతామనేది తెలుసుకోవాలి. విపరీతమైన అప్పుల బాధ ఉంటుంది. అప్పులు తీర్చుకోవాలి అంటే ఎంత దాస్తున్నా అప్పు అంతకంత పెరుగుతూ, అంటే వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది, దాస్తున్నది ఎటో వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే అప్పు చేసే ముందు పదిసార్లు ఆలోచించి అప్పు చేయాలి. అలాంటి వాళ్ళు, అష్టకష్టాలు ఉన్నవాళ్ళు, వీళ్ళు యాలకల మాలని సమర్పిస్తారు. అలాగే పిల్లలకి పెళ్లి కుదరాలన్నా కూడా ఒక శనివారం రోజున, ఇంకా ఏకాదశి కూడుకున్న శనివారం అయితే చాలా మంచిది. ఆ రోజున స్వామివారికి యాలకల మాలని ఎలా సమర్పించాలి? మనం శుక్రవారం రోజుననే ఇరవై ఏడు యాలకల్ని తీసుకొని నీళ్ళల్లో ఒక పావు గంట నీళ్ళల్లో వేస్తే నానిపోతాయి. తీసి ఒక ఐదు నిమిషాలు పక్కకు పెడితే, అంటే పూర్తి డ్రై కాకుండా పూర్తిగా తేమ లేకుండా మనం సూదితో కుచ్చితే అలా ఉంటుంది. పూర్తి ఎండిపోయిందైతే చీలిపోతుంది, పూర్తి మెత్తది అయినా కూడా మెత్తగా అయిపోతుంది అనమాట, కుచ్చడానికి రాదు.
ఇదే కాదు.
కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచి మనము పసుపు దారం, అంటే తెల్ల దారానికి పసుపుని రాసి సూదితో ఈ ఇరవై ఏడు యాలకులని కుచ్చాలి. కుచ్చి మొదటన ఆఖరిన గంధము కుంకుమ పెట్టాలి. పెట్టి వెంకటేశ్వర స్వామికి ఈ రోజున, శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి, అసలు కష్టాల్ని తొలగించేవాడే ఆయన. అందరికీ ఆపద మొక్కులవాడ, అనాథ రక్షక గోవిందా గోవిందా అంటాం కదా.
అవును.
ప్రతి ఒక్కళ్ళని గోవిందా అని ఆర్తితో మనం అడిగితే చాలు మన వద్దకు వచ్చి మన కష్టాన్ని తీర్చేవాడు గోవిందుడు అనమాట. అటువంటి వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున చేస్తే, అంటే శని దోషాలు ఉన్నా కూడా తొలగిపోతే ఈ యాలకల మాలని స్వామివారికి సమర్పించటం వల్ల. స్వామివారి ఫోటోని శుభ్రంగా, పూజామందిరం కూడా శుభ్రం చేసుకోవాలి, ఇది ప్రత్యేకమైన ఆరాధననే కదా.
ఇది తెల్లవారుజామునే మీరు చేస్తే సూర్యోదయానికి మనం చేసే పూజ పూర్తి అయితే చాలా మంచిది. అంటే అనుకున్నది నెరవేరే సమయం అది. కాబట్టి స్వామివారికి తులసి మాలని సమర్పించి గంధ కుంకుమలతో స్వామివారిలో అమ్మవారు ఉంటుంది, అమ్మవారికి కూడా అలంకరించి పాలతో పాయసాన్నాన్ని కానీ, కట్టె పొంగలి అంటే మనం మిరియాలు జీలకర్ర వేసి చేస్తాం కదా, అటువంటి పొంగల్ని కానీ స్వామివారికి చాలా ప్రీతి. అవి అవి చేసి ప్రసాదంగా పెట్టి, అలాగే పిండి దీపాలని స్వామివారికి ఏడు దీపాలు, ఏడు కొండలు కదా, ఏడు దీపాలు. ఇవి దేనికి సంకేతం అంటే మనలో ఉన్న షట్చక్రాలకు కూడా ఒక్కొక్క చక్రానికి ఒక్కొక్క దీపాన్ని స్వామివారికి సమర్పించినట్లుగా ఈ దీపాలని పెట్టి, అలాగే ఈ యాలకల మాలని చేత్తో పట్టుకొని మనం మన కోరికని స్వామివారికి చెప్పాలి. శని దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నా కానీ, ఎవరితోనైనా ఇబ్బంది వచ్చినా కూడా మనకి ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుంది. అలా స్వామివారికి సమర్పించి స్వామివారి గోవిందనామాలు చదువుకొని స్వామివారి సుప్రభాతం చదవాలి. చదవకపోయినా వింటే అనేక శుభ ఫలితాలు. నిజంగా ఎంత ఫలితాలంటే అందరూ అనుకుంటారు ఏదో సుప్రభాతం అనేని. సుప్రభాతం విన్నా చదివినా అనేక శుభ ఫలితాలు వస్తాయి. చదివి స్వామివారికి కొబ్బరికాయను కొట్టి ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసి పంచదార కలిపి చుట్టుపక్కల ఉన్న చిన్న పిల్లలందరికీ పంచటం వల్ల మంచి జరుగుతుంది. ఈ ప్రసాదాన్ని గృహంలో ఉన్న వాళ్ళు తీసుకోవాలన్నమాట. అలా ఎన్ని వారాలు చేయాలని మళ్ళీ సందేహం వస్తుంది. ఒక్కసారి చేసినా చాలు. లేదు మీ ఓపిక ఉంది, ఆర్థిక స్తోమత ఉంది అంటే మీరు ఎన్ని వారాలు, ఏడు వారాలు, తొమ్మిది వారాలు అలా పెట్టుకొని ఈ లోపు తీరాలి అన్న సంకల్పం కూడా పెట్టుకొని చేయాలి. అయితే పూజ చేస్తున్నప్పుడు మౌనాన్ని పాటిస్తూ మధ్యలో మాట్లాడకుండా, పూజలోంచి మధ్యలోంచి లేచి వెళ్ళిపోకుండా చేస్తే సంపూర్ణమైన ఫలితాలు వస్తాయి. అదే కదా అందరూ చెప్పేది, పూజ కూర్చున్నప్పుడు అన్నీ సమకూర్చుకొని కూర్చోండి, మధ్యలో మాట్లాడకండి, లేవకండి. ఇవన్నీ జరగాలంటే ఇప్పుడు సూర్యోదయానికి ముందు అయితే ఇంట్లో వాళ్ళు ఎవరూ లేరు, మనల్ని ఇబ్బంది పెట్టరు, మనం మాట్లాడే అవసరం ఉండదు.
అవును.
శక్తివంతమైన కాలం సూర్యోదయ పూర్వం కాబట్టి ఆ సమయంలో వెంకటేశ్వర స్వామికి మనం ఏ రకంగా ఆరాధించినా కూడా పలికే దైవం కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి.
అలాగే అమ్మ, పూజ గదిలో అనేక దేవుడి ఫోటోలు ఉంటూ ఉంటాయి కదా, మరి పూజ గదిలో ప్రధానంగా ఉండవలసిన వస్తువులు ఏంటమ్మా?
పూజ గదిలో ప్రధానంగా మనం శంఖము తప్పకుండా ఉండాలి. అది దక్షిణావృత శంఖం అయితే చాలా మంచిది. కానీ ఒక తప్పు చేస్తూ ఉంటారు, పూజా మందిరంలో స్వామివారి దగ్గర పెట్టిన శంఖాన్ని మనం ఊదుతూ ఉంటాం. అది ప్రత్యేకంగా ఉండాలి, ఇది ప్రత్యేకంగా ఉండాలి. దక్షిణావృత శంఖం అని చెప్పి మనకి తిరుమలలో ఏదైనా తిరుమల తిరుపతి దేవస్థానం దుకాణాల్లో అయితే మనకి ఒరిజినల్ దొరుకుతాయి, అక్కడ తెచ్చుకోవటం. ఎక్కడ విష్ణు ఆలయాల్లో, ఆ పూజా మందిరాల్లో, పూజా దుకాణాల్లో ఉన్నా కూడా తెచ్చుకోవచ్చు. అలాగే తామర గింజలు, తామర గింజలు నూట ఎనిమిది తెచ్చి పెట్టుకుంటే పూజా మందిరంలో, ఇవన్నీ పెట్టుకొని మేము దుమ్ములు దులుపుకోవాలి కదా అని భయపడక్కర్లేదు. ఒక డబ్బాలో పెట్టి పెట్టుకొని పూజ సమయంలో ఆ మూతలు తీసి పెట్టి పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. అలాగే ఏకాక్షి నారికేలం అని చెప్పి చిన్నది వస్తుంది మనకి, అది ఒకటి. ఇవన్నీ పూజా సామాగ్రి దొరికే దుకాణాలు అన్నీ దొరుకుతాయి. అలాగే గురివింద గింజలు ఎరుపు నలుపు వచ్చినవి ఉంటాయి, పసుపు ఎరు నలుపు వచ్చినవి ఉంటాయి, తెలుపు నలుపు వచ్చిన గింజలు కూడా ఉంటాయి. ఏవి దొరికినా తొమ్మిదికి తక్కువ కాకుండా ఎనిమిదికి తక్కువ కాకుండా పూజా మందిరంలో పెట్టటం. అలాగే గోమతి చక్రాలు కనీసం మూడుకి తక్కువ కాకుండా గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు ఇవి పెట్టి పూజ చేయటం వల్ల అంటే వాటి నుంచి వచ్చే ఆ యొక్క ఎనర్జెటిక్ వైబ్స్ అనేవి ఉంటాయి కదా, వాటి వల్ల మన ఆలోచనలో మార్పు వచ్చి మనం ధనాన్ని ఎలా నిలబెట్టుకోవాలి, మనలో అతి కోరికల ప్రవాహాన్ని తగ్గిస్తాయి అవి. అప్పుడు ధనం ఆటోమేటిక్గా నిలబడిపోతుంది, అక్కడ ఏమీ లేదు. అలా ఇలా పెట్టి చేయటం వల్ల లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది ఇంట్లో. ఇవన్నీ కూడా పెట్టాలి. ఇంకా పండగ పర్వదినాల్లో అయితే లక్ష్మీదేవి ఫోటో దగ్గరే ఇవన్నీ కూడా పెడితే మంచిది. ఎందుకంటే పూజా మందిరం అంతా కూడా ఒక దుకాణం లాగా అయిపోద్ది అని చాలామంది నన్ను అడిగారు. అందుకే పూజ సమయంలో మూతలు తీసి అక్కడ పెట్టండి, మిగతా సమయంలో కింద షెల్ఫ్లో పెట్టేసి పూజ చేసుకోవచ్చు.
అమ్మ, మరి తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటారు కదా, అలా తీర్థయాత్రలు వెళ్ళడానికి ఏ రోజు మంచిది అంటారమ్మా?
తీర్థయాత్రలు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలి, అక్కడ ఉన్న భగవత్ శక్తిని తీసుకోవాలి అనే దృఢ సంకల్పం మనల్ని తీర్థయాత్రలకి తీసుకెళ్తుంది. భగవంతుడు కూడా అనుగ్రహించాలి. ఇప్పుడు చాలామంది తీర్థయాత్రలకు వెళ్ళి దర్శనం కాక వెనక్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా దర్శనం అవ్వకుండా వచ్చారంటే ఆ భగవంతుడు అనుకోలేదు మనం రావాలి, ఆయన్ని దర్శించుకోవాలి అని. అంటే ఇక్కడ మన సంకల్పంతో పాటు భగవంతుడి యొక్క అనుగ్రహం కూడా ఉండాలి అన్నమాట. అయితే మనం ఏ రోజు వెళ్ళాలి అని మనం నిర్దేశించుకుంటాం, కానీ ఇప్పుడు అన్ని టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా వెళ్తూ ఉన్నాం. వెళ్ళినప్పుడు పలాని తేదీని రోజున మాత్రమే ఖాళీలు ఉన్నాయి అన్నప్పుడు మనం ఏమీ చేయలేం. ఇప్పుడు నేను చెప్తాను, బుధవారం వెళితే చాలా చాలా మంచిది, నిజంగా మంచిది తీర్థయాత్రలకి. గురువారం వెళితే కూడా చాలా మంచిది. శనివారం వెళ్ళకూడదు, మంగళవారం వెళ్ళకూడదు. ఎందుకు అంటే మంగళవారం వెళితే ఏదైనా ఆపదలు వస్తాయేమో చెప్పలేం, ఏ రకంగానైనా ఆపదలు రావచ్చు అని వెళ్ళొద్దు అంటారు మంగళవారం. కానీ టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళు మాకు మంగళవారమే ఖాళీలు ఉన్నాయి, మీరు ఆ రోజు అయితేనే రావాలి అని అంటే తప్పదు కాబట్టి వెళ్తారు. అప్పుడు భగవంతుడి మీద భారాన్ని వదిలేసి వెళ్ళవలసింది. ఎందుకంటే ఇక్కడ అనేక సందేహాలు వచ్చేస్తాయి మనుషులకి. ఈ రోజున వెళ్ళొద్దు అంటే ఇప్పుడు మంగళవారం ఆసుపత్రికి వెళ్ళొద్దు అంటారు చూపించుకోవడానికి వైద్యుడి దగ్గరికి. ఎందుకు అంటే మారు కోరుతుంది మంగళవారం.
మళ్ళీ
రిపీటెడ్గా హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. కానీ హార్ట్ అటాక్ వస్తే రమాదేవి గారు చెప్పారని వెళ్ళకుంటే ప్రాణాలు పోతాయి. ఇక్కడ సిచ్యువేషన్ అనే సందర్భం గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపెట్టుకొని ఆ సందర్భానుసారం వెళ్ళాలి. ఎమర్జెన్సీ తప్పకుండా వెళ్ళాలి. మంగళవారం లేదు, తెల్లవారుజాము లేదు, అష్టమి నవమి లేదు, వెళ్ళవలసిందే. ప్రాణాలని నిలబెట్టుకోవాలి. అలానే ఇవి కూడా మన సిచ్యువేషన్, మన మన పరిస్థితి ఎలా ఉంది, ఎలా వెళితే. ఇప్పుడు ఒక ఐదు రోజుల తీర్థయాత్ర మంగళవారం బయలుదేరితే ఆదివారంకి వచ్చేయాలి. ఎందుకు సోమవారం వాళ్ళకి నెలసరి ఉండి ఉండొచ్చు. కానీ ఇంకా ఆ యాత్రకి తెలిసిన వాళ్ళతో వెళ్ళాలి అంటే వాళ్ళు వెళ్తున్నారు, వెళ్ళాలి కాబట్టి వెళ్ళాలి. మంగళవారం శనివారం తప్పించి ఏ రోజు వెళ్ళినా కూడా తీర్థయాత్రలకి చాలా చాలా మంచిది. ఇంకొకటి ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటిది అంటే, ఏ తీర్థయాత్ర అయినా కూడా మనకి సాధనా క్షేత్రాలు. మనం వెళ్ళి ఏదో ట్రిప్ లాగా, ఒక పిక్నిక్ లాగా వెళ్తూ ఉన్నాం, విహారయాత్రలాగా వెళ్తున్నాం. అలా వెళ్ళకండి తీర్థయాత్రలకి. వెళ్ళి ఉన్న ఒక గంట కానివ్వండి, భగవంతుని మనసారా ధ్యానం చేసి సాధనా క్షేత్రాలు. మనం ఇప్పుడు చార్ధామ్ యాత్ర ఉంది, అమర్నాథ్ యాత్ర ఉంది, కాశీ యాత్ర ఉంది. అలాగే ఇప్పుడు
మేడం ఒక కాల్ మాట్లాడిన తర్వాత మాట్లాడుకుందామా? హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే అమ్మా, హైదరాబాద్ నుంచి ధనలక్ష్మి నా పేరు.
ఓకే మేడం ఉన్నారు, అడగండి అమ్మా, మీ సందేహం ఏంటో అడగండి.
మామగారితో మాట్లాడాలి. మేడం నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అదే మేము ఒకసారి కాశీ వెళ్ళామండి. కాశీ నుంచి అది రామేశ్వరం వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఇసుక తీసుకొచ్చి లోపల పెట్టాము. ఇక్కడ కాశీ వెళ్ళలేకపోయాము. అది మేము ఒక్కళ్ళమే వెళ్ళొచ్చండి, ఇద్దరు వెళ్ళే కలపాల?
అంటే రామేశ్వరం నుంచి తెచ్చింది కాశీలో కలపాలి ఇసుక.
ఇసుక ఉందండి, ఇసుక ఉండిపోయిందండి, ఇసుక ఉంది, ఉండొచ్చు అది అసలు అలా.
అవునవును ఉండొచ్చు. మీరు అది తీర్థక్షేత్రం, గొప్ప క్షేత్రం రామేశ్వరం అనేది. శ్రీరాముల వారే స్వయంగా అక్కడ పరమేశ్వరిని ఆరాధించిన క్షేత్రం కాబట్టి ఏమీ కాదు. మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు కాశీకి వెళ్ళి ఆ ఇసుకని అక్కడ కలపొచ్చు. దీనికి సందేహం ఏమీ అక్కర్లేదు. భగవంతుడి మీద దృఢమైన నమ్మకం పెట్టుకోవాలి. సందేహం పెట్టుకునే కొద్దీ మనకు భయం ఎక్కువ అవుతుంది, ఏం జరిగినా అందువల్ల జరిగిందేమో అని. ఒక తీర్థక్షేత్రం నుంచి ఏ వస్తువుని తెచ్చినా కూడా ఎన్ని రోజులున్నా ఏమీ కాదు, మనకేదో జరుగుద్దని మాత్రం భయపడకండి.
అలాగే మేము ఇందాక మాట్లాడుకుంటూ ఉన్నాం కదా, దాని గురించి ఒకసారి తెలియజేయండి.
ఇప్పుడు మనకి మానస సరోవర యాత్ర మనకి ఇప్పుడు ఓపెన్ చేశారు చైనా వాళ్ళు. ఇటువంటి అన్నీ కూడా ఆ క్షేత్రంలో కొద్దిసేపు పాటు కూర్చొని కళ్ళు మూసుకొని ఆ భగవంతుని ధ్యానం చేయాలి. అసలు వీలైతే కొన్ని ఒకే క్షేత్రానికి, ఇప్పుడు చార్ధామ్ యాత్రలో మనకి కేదార్నాథ్ ఉంది, కేదార్నాథ్లో ఒక నాలుగు రోజులు, బద్రీనాథ్లో ఒక నాలుగు రోజులు, అలాగే ఉత్తర కాశీ, అలాగే గుప్తకాశి, యమునోత్రి, గంగోత్రి ఇవన్నీ ఒకే ప్రాంతంలో ఉంటాయి. ఇక్కడంతా కూడా ఒక్క నాలుగు రోజులు నాలుగు రోజులు ఉండి సాధన చేసుకొస్తే ఇవన్నీ సాధనా క్షేత్రాలు, ముక్తిని పొందే క్షేత్రాలు ఇవన్నీ కూడా. మనం అక్కడికి వెళ్ళి సాధన చేస్తే ముక్తే వస్తుంది. అలా మనం ఇప్పుడు కాశీకి వెళ్తే తొమ్మిది రోజులు నిద్ర చేస్తే మంచిదని ఎలా చెప్తున్నామో అలానే అన్ని క్షేత్రాల్లో కూడా మనకి ఆ ఆ సాంప్రదాయం ఉంది, అది మనకు తెలియట్లేదు. అక్కడ సాధన చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్తిని పొందాలి, ఆ భగవత్ తత్వాన్ని పట్టుకోవాలి. ఎందుకంటే స్వయంగా భగవానుడే అక్కడ వెలిశాడు. ఇప్పుడు మానసరోవరం అంటే కైలాసగిరి ప్రదక్షిణ ఉంటుంది. అక్కడ స్వయాన పార్వతీ పరమేశ్వరులు నెలకొని ఉన్నట్టే భూ కైలాసం అది, భూమి మీద ఉన్న కైలాసం అది. అక్కడ స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే కొద్దిపాటి, అంటే అక్కడ వాతావరణం మనకి అనుకూలించకపోవచ్చు, చాలా చలి ప్రదేశం కాబట్టి. కొంతన్నా కనీసం మనం నడుస్తున్నామే, ఇక్కడికి వచ్చామే, ఫోటోలు వీడియోస్ సెండ్ చేయటం, షేర్ చేయటం, వీడియో కాల్స్ చేయటం, ఇట్లా టైంపాస్ చేయకుండా భగవతత్వాన్ని పట్టుకోండి. ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ తీర్థయాత్రకు వెళ్ళినా వెళ్ళాలి. ప్రతి ఒక్కళ్ళు జీవితంలో కనీసం ఒక్క యాత్రన్నా చేయాలి, ఒక్క పుణ్యక్షేత్రాన్నైనా దర్శనం చేసుకోవాలి. ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, కుటుంబ పరిస్థితులు అవ్వచ్చు, మనకి ఓపిక కూడా ఉండి ఉండాలి, ఆరోగ్యం కూడా సహకరించాలి. ఎందుకంటే ఇవన్నీ కొంత నడిచేది ఉంటుంది, మన ఆహారం అక్కడ దొరకకపోవచ్చు, వీటన్నిటికి కూడా సిద్ధమై మనం ఫిట్ అయ్యి వెళ్ళాలి. అందుకే కొన్ని యోగా కేంద్రాలు ఏం చేస్తాయంటే ఇప్పుడు బ చార్ధామ్ కానీ ఇట్లా క్షేత్రాలకు వెళ్ళేటప్పుడు వాళ్ళకి కొంత ముందు ట్రైనింగ్ ఇస్తారు. ఆహారం లేకుండా నిరాహారంతో యోగా ప్రాణాయామం చేస్తే అంటే బ్రీతింగ్ లెవెల్స్ పైకి వెళ్ళే కొద్దీ తగ్గిపోతాయి, మనకి ఆక్సిజన్ తగ్గుతుంది. వీటన్నిటికీ తట్టుకునేలాగా శరీరాన్ని ఫిట్ చేసి తీసుకెళ్తారు వాళ్ళు. అలా మనం వెళ్ళాలి. అంతేకాని సరే ఈరోజు మంగళవారం నేను శనివారం వెళ్ళొద్దు అంటే అక్కడ మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కోవద్దని ముందుగా చెప్తాం. వీలైతే స్కిప్ చేయండి, మేము మంగళవారం రాం, శనివారం రాం, వీలైతే ఇంకో రోజు ఇవ్వండి అని ఒకసారి మీ ప్రయత్నం చేయండి. లేదు మా వాళ్ళందరూ ముందే చేసేసుకున్నారు, వాళ్ళు సోమవారమే బయలుదేరుతున్నారు ఊరి నుంచి, నేను మధ్యలో జాయిన్ అవ్వాలి, మంగళవారం అవుద్ది అన్నప్పుడు తప్పదు. అలాంటప్పుడు కొంతమంది ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాను, సోమవారమే బట్టలన్నీ సర్దుకొని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసి వాళ్ళ లగేజ్ బ్యాగుల్ని తీసుకెళ్ళి పక్కింట్లో పెట్టేస్తారు, వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరినట్టు కాకుండా. అలా కూడా కొంత బాగానే ఉంటుంది, ఎందుకంటే మంగళవారం ఇంట్లో వాళ్ళకి చెప్పి బయటికి వెళ్ళిపోయే ఇబ్బంది మనకు ఉండదు. కాబట్టి ఈ యొక్క చిన్న దాన్ని అనుసరిస్తే తీర్థయాత్ర చేయటానికి ప్రతిరోజు, అంటే భగవంతుడికి ప్రతిరోజు ప్రతి క్షణము కూడా భగవంతుడి అనుగ్రహం మనకు ఉండాలి, కానీ ప్రతిరోజు మంచిదే. కాకపోతే కొన్ని గ్రహాల వల్ల ఆ రోజుల్లో మనకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. మన జాతకపరంగా ఉండొచ్చు, మన తలరాతలో కూడా రాసి ఉంటుంది. ఇవన్నీ కూడా అంటే ఒక తీర్థయాత్ర చేయాలి అంటే ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి. అన్నీ చూసుకొని వెళితే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మనం పొందాలి అక్కడికి వెళ్ళి.
అలాగే అమ్మ, ఇప్పుడు మనకి పూజా మందిరంలో కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడు చాలామంది శ్రీచక్రం పెడుతూ ఉన్నారు, చిన్నదైనా సరే రోజు కుంకుమార్చన చేసుకోవడం గురించి అయినా. మరి ఆడవాళ్ళు శ్రీచక్రానికి ఆరాధించవచ్చు అంటారా? అది రోజు ఉంటే నైవేద్యాలు కానీ పెట్టవచ్చు అంటారా? కొన్ని రోజులు పూజ చేయకుండా ఉన్నప్పుడు పర్వాలేదంటారా అమ్మ?
శ్రీచక్రం అనేది ఇంతది ఇంతది ఇంట్లో తెచ్చిపెట్టకూడదు. ఎందుకంటే నవావరణలో దేవతలు నివసించి ఉంటారు. ఆ దేవతలు యొక్క శక్తిని తట్టుకునేంత మన సాధన ఉండదు. కాబట్టి మనకి ఏదైనా పూజా మందిరంలో మన అరచేతిలో ఇమిడిపోయేంతగా ఉండాలన్నమాట.
అమ్మ ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత మాట్లాడదామా? Hello hello,
hello hello madam,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నేను కడప నుండి అండి. నా పేరు సుబ్బరాయుడు అండి.
ఓకే, రమాదేవి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో అడగండి.
Hello madam,
నమస్తే అండి, చెప్పండి.
మేము శ్రీశైలం పోయినామండి. రెండు సార్లు అభిషేకం చేయించినాము. అభిషేకంలో భస్మం ఇచ్చిన వాళ్ళు అది ఏం చేయాలి అనేది అర్థం కాలేదు.
అర్థం కాలేదండి మీ ప్రశ్న. మీ ప్రశ్న ఒక్కసారి.
శ్రీశైలం శ్రీశైలంలో అభిషేకం చేయించినామండి. అభిషేకం చేసినప్పుడు ఒక బా ఒక డబ్బీలో భస్మం ఇచ్చినారు,
పసు భస్మం.
అభిషేక భస్మం.
భస్మం. ఓకే
అది ఏం చేయాలి? ఇంటికి వచ్చిన తర్వాత అది పూజ మందిరంలో పెట్టుకోవాలన్నా వేరే ఏమన్నా చేయాలన్నా?
ఏమీ లేదు. ప్రతి నిత్యం మీరు స్నానం చేసి భగవంతుడికి నమస్కారం చేసుకునేటప్పుడు ముందుగా కొంచెం కుంకుమ పెట్టుకుంటారు కదా, దాంతోపాటు విభూతిని కూడా, ఈ భస్మాన్ని కూడా ధరింప చేసుకోవాలి. ఎందుకంటే ఒకప్పుడు కాలంలో మనిషి యొక్క శవం దహనమైన తర్వాత తీసుకొచ్చే భస్మంతో చేసేవాళ్ళు, శ్మశానం నుంచి తెచ్చేది. ఇప్పుడు కాలంలో భక్తులందరూ కూడా కొంత ఇబ్బందిగా ఇదవుతున్నారని చెప్పి ప్రతి క్షేత్రంలో కూడా ఆవు పిడకలతో తయారు చేసిన భస్మంతో అభిషేకం చేస్తున్నారు స్వామివారికి. అదే ఇస్తున్నారు కాబట్టి చాలా చాలా మంచిది. ప్రతిరోజు కూడా విభూది ధారణ అనేది చాలా మంచిది. ఈ భస్మం అనేది మనల్ని చాలా కష్టాల నుంచి గట్టెక్కిస్తుంది. విభూది ధారణ చేసుకొని ఎక్కడికి వెళ్ళినా మనకు ప్రత్యేకమైన గౌరవం కూడా లభిస్తుంది అనమాట. మీరు ధరించండి, ప్రతిరోజు కూడా ధరించాలనే ఇస్తారు. గుళ్ళల్లో ఇచ్చే పసుపు కుంకుమ కానీ గంధం కానీ, ఇప్పుడు తిరుమలలో స్వామివారి ఇస్తారు. అవన్నీ కూడా మనం ఇంటికి తెచ్చి పవిత్రంగా ధరించమనే ఇస్తారు. ప్రతిరోజు ధరించండి, దీనికి సందేహమే అక్కర్లేదు.
ఓకే, ఇందాక మనం మాట్లాడుకుంటున్నామా శ్రీచక్రం గురించి.
ఆ శ్రీచక్రం మన చేతిలో ఇలా ఇట్లా మూస్తే లోపల ఉండిపోవాలి, అంతకంటే పెద్ద శ్రీచక్రం పెట్టకూడదు. ప్రతిరోజు స్త్రీలు తప్పకుండా పూజ చేయవచ్చు శ్రీచక్రానికి. అమ్మవారి ఆరాధన చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీచక్రాన్ని పెట్టుకోవాలన్న కోరిక ఉంటుంది. అయితే ప్రతిరోజు నివేదన జరగాల, దీపారాధన చెయ్యాలంటే ప్రతిరోజు దీపారాధన చేయాలి, ఏదో ఒక ప్రసాదం అనేది పెట్టాలి.
మరి ఊళ్ళకి వెళ్ళినప్పుడు, నెలసరి వచ్చినప్పుడు ఇంట్లో కలుపుకున్నప్పుడు పూజ చేయరు ఆ మూడు రోజులును. నాలుగో రోజు భర్త చేస్తారు, ఈమె ఐదో రోజు తలస్నానం చేసి వెళ్తుంది. అయితే ఏం చేయాలి? ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్తే ఒకటి పది రోజులు పన్నెండు రోజులు పడుతుంది, ఇల్లు తాళం వేసి వెళ్తారు. పూర్వకాలంలో ఏంటిదంటే ఇంటికి ఒక బ్రాహ్మణుడు పూజారి ఉండేవాడు. వాళ్ళకి తాళాలు ఇచ్చేసి వెళ్తే వాళ్ళు ఇంటి దగ్గర నైవేద్యం చేసుకొని వచ్చి ఈ పూజా మందిరం శుభ్రం చేసి దీపారాధన చేసి ఆ ప్రసాదం పెట్టి నివేదన ఇచ్చి వెళ్ళేవారు. ఈ సందేహం ఉండేది కాదు. మనకి ఇప్పుడు ఆ ఆ యొక్క అవకాశం లేదు కాబట్టి ధాన్యం మనం వంటింట్లో ఒక ధాన్యం డబ్బాకు ఒక డబ్బాకు ధాన్యాన్ని పోసి ఆ ధాన్యంలో ఈ శ్రీచక్రాన్ని లోపలికి పెట్టి పైన ధాన్యం పోయాలి. అది ఒక అంటే కింద నేల మీద కాకుండా ఏదైనా ఒక షెల్ఫ్లో పెట్టేసి పోవాలి. వచ్చాక మళ్ళీ తిరిగి మీరు పూజా మందిరం ఎలాగో శుభ్రం చేసుకుంటారు కదా, అప్పుడు ఈ శ్రీచక్రాన్ని కూడా మంచినీటితో శుభ్రం చేసి గంధ కుంకుమలతో అలంకరించి యథావిధిగా పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవాలి. అంటే నెలసరి వచ్చినప్పుడు అది పూజా మందిరాన్ని మూసివేయవలసిందే. కొంతమంది మాకు లేదు ఒక చిన్న షెల్ఫ్లో పెట్టుకున్నామమ్మా, హాల్లోనే ఉంటాయి చాలామందికి. ఇబ్బందికరమైన పరిస్థితులు అంటే ఒక చిన్న పరదా లాంటిదన్నా మీరు కట్టుకొని మూసేసుకోవాలి.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదామమ్మా. హలో,
హలో హలో మేడం,
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
మేము కర్ణాటక నుంచి కవిత అని.
ఓకే అండి, రమాదేవి గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి.
హలో, నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మ మాది కర్ణాటక. ఇక్కడ ఉగాది బాగా చేస్తాము. ఉగాదికి మామిడి తోరణం కడతాం కదా, అట్లా ఇప్పుడు పండుగ పండుగకి తోరణం కట్టాలా, ఒకే తోరణం ఏడాదికి ఒకే తోరణము అంటారు. ఏం చేసేదమ్మా? పండుగ పండుగకి కట్టేదా, ఉగాదికి మాత్రం కట్టేదా?
పండగ పండగకి అంటే దొరికితే ప్రతి పండగకి కడితే మంచిదే. పెద్ద మనకేం ఖరీదైంది కూడా కాదు, కొనుక్కొని వచ్చడానికి కూడా పది రూపాయలు ఇరవై రూపాయలు పెడితే వస్తాయి. ఒక ఇంతకుముందు పెద్ద పెద్ద వెడల్పు ఉన్న ద్వారాలు ఉండేవి, ఇప్పుడు అంత లేవు. ఒక ఐదారు మండలు తీసుకొచ్చి కట్టిన ద్వారం పూర్తి అవుతుంది మనకి. కాబట్టి లేదు మాకు ఎక్కువ దొరకదు అన్నప్పుడు కనీసం ఒక పది రూపాయలకైనా రెండు మండలు ఇచ్చిన ఈ గుమ్మానికి ఇరువైపులా తగిలిస్తే మంచిది. ఇంకొకటి, అది ఎండిపోయిన తర్వాత బాగా ఎండిపోయి గలగలాని శబ్దం వస్తున్నప్పుడు మాత్రం తోరణాన్ని తీసివేయాలి, ఇంటికి అలా పెట్టకూడదు. ఎందుకంటే దీనికి ఒక ఉదాహరణ చెప్తారు, చనిపోయిన శవాన్ని మనం ఇంట్లో పెట్టుకుంటామా, ఎండిపోయిన ఆకులు కూడా అంతే కదా అని. ఏమీ ద్వారానికి లేకపోయినా మన ద్వారం మీద స్వస్తిక్ ఓంకారం గుర్తులుంటే చాలు, మనకి శుభం జరుగుతుంది. దొరికితే ప్రతి పండక్కి పెట్టుకోవచ్చు, దొరకలేదు అంటే మీకు దొరికిన పండగలకే పెట్టుకోండి అంతే.
ఓకే, మరో కాలర్తో మాట్లాడదామమ్మా మేడం. హలో,
హలో మేడం,
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు లక్ష్మీదేవి అండి.
ఓకే, ఎవరి గురించి? అదే మేడం ఉన్నారు, మాట్లాడండి అమ్మా.
హలో
చెప్పండి అమ్మా.
హలో నమస్తే మేడం.
నమస్తే అమ్మా, చెప్పండి.
మేడం, పాదేళ్ళు పైన
అమ్మా స్పష్టంగా మాట్లాడండి, ఏం అడుగుతున్నారు అడగండి.
తాబేలు తాబేలు ఉంటుంది కదా, తాబేలు పైన
తాబేలు బొమ్మను శ్రీచక్రం ఇంట్లో పెట్టుకోవచ్చా అని అడుగుతున్నారు ఇందాక మనం అడిగి.
ఉండకూడదు.
తాబేలు బొమ్మ ప్రతి ఇంట్లో ఉండాలి, ప్రతి ఇంట్లో ఉండాలి. ఒక పాత్రలో నీళ్లు పోసి తాబేలును అందులో ఉంచి బొమ్మని ఇత్తడిదైనా పెట్టుకోవచ్చు, స్ఫటికమైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనకి తక్కువలో గాజు దొరుకుతున్నాయి, మేము కొనలేము, ఇత్తడి అవి రేట్ ఖరీదైనవి అన్నప్పుడు ఇవే పెట్టుకోవచ్చు. శ్రీచక్రం అనేది నేను ఇందాక చెప్పాను, మీ ప్రత్యేకమైన పూజా గది ఉండి పెట్టుకుంటే చాలా మంచిది.
మరి తాబేలు ఎక్కడ పెట్టాలంట?
తాబేలు అనేది మన ప్రధాన ద్వారం దగ్గర ఒక అంటే ఎటువైపు మనకి ఫ్రీగా ఉంటాయి. కొంతమందికి సోఫాలు దివాన్లు ఉంటాయి, అటువైపు కాకుండా మన కాళ్ళు ఆ తాబేలుకు చూపించకుండా, చూపించే ప్రదేశంలో కాకుండా అక్కడ ఒక చిన్న పీట లాంటిది వేసి దాని మీద ఒక పాత్రలో నీళ్లు పోసి అందులో తాబేలుని పెట్టాలి. చాలా చాలా మంచి జరుగుతుంది. ఎందుకంటే నెగిటివిటీని వెళ్ళిపోతుంది అనమాట. తాబేలు మనకి స్వామివారు అవతారం కూడా తీసుకున్నారు కాబట్టి తాబేలు చాలా మంచిది, అదృష్టాన్ని కలిగింపచేసేది తాబేలు.
ఓకే అమ్మా, ఇవాళ కార్యక్రమంలో కాల్ చేసుకున్నటువంటి సందేహాలను నివృత్తి పరచడంతో పాటు మాకు కూడా ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్తే.
ఇది ఇవాళ ధర్మాచరణ కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.